నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజంగా ఆడపిల్ల అంటే కోరికలు తీర్చే ఒక వస్తువు అనుకోవడంలో కొందరు ఎప్పుడు ముందే ఉంటారని మరొక్కసారి నిరూపితమైంది. అది ఇంట్లో ఉండే గృహిణైనా, ఉద్యోగం చేసుకునే అమ్మాయి అయినా, ఆఖరికి ఒక స్పోర్ట్స్ ఉమెన్ అయినా. ఎందుకు చెప్తున్నాను అంటే, పీరియడ్స్ డేట్స్ అడిగారని ఎక్కెక్కి ఏడ్చింది ఒక మహిళా క్రికెటర్. మాజీ సెలెక్టర్ మంజురుల్ ఇస్లాం లైంగికంగా వేధించాడని బంగ్లా మహిళా క్రికెటర్ జహనారా అలాం ఆరోపించారు. ఇతర ఉమెన్ క్రికెటర్లు అతడి బాధితులేనని ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో తెలిపారు. 2022 WC practice టైంలో నా దగ్గరికి వచ్చి భుజాలపై చేతులు వేసి పీరియడ్స్ డేట్ ఏంటి అని అడిగాడు. ఎందుకు భయ్యా అని అడిగితే నేను రెడీ కావాలిగా అన్నాడని పేర్కొన్నారు. ఆయనకు నో చెప్పడంతో కెరీర్ని అడ్డుకున్నాడని వాపోయారు. ఇప్పుడు దీనికి సమాధానం ఎవరు చెప్తారో చూడాలి. అంటే మంజురుల్ ఇస్లాం లాంటి వాళ్ళు ఆడపిల్ల అంటే వాళ్ళ బెడ్రూమ్లోకి ఎప్పుడు తీసుకెళ్ళాలి అనే ఒక వస్తువులాగా చూస్తున్న ఈ దుర్మార్గుల్ని ఏమని మాట్లాడాలి? ఇలాంటి వాళ్ళకి ఎదురెళ్తే జీవితాలే నాశనం అవుతున్నాయని ఏడుస్తున్నా ఇలాంటి మహిళా స్పోర్ట్స్ పర్సన్స్ గురించి ఏం మాట్లాడాలి? మరి వీళ్ళ మీద ఇలా జరుగుతున్న అన్యాయాల మీద ఎవ్వరు కూడా మాట్లాడరు, మాట్లాడే ధైర్యం కూడా చేయరు. నీ పీరియడ్ డేట్స్ ఎప్పుడైనా నేను రెడీ అవ్వాలి కదా అని ఒకడు అడిగిందంటే చెప్పు తీసుకొని దన్నాలని వాడికి వ్యతిరేకంగా చాలామంది పోరాటం చేయాలి. కానీ అలాంటి వాడికి బాధితులు పెరిగిపోతున్నారు తప్ప అలాంటి వాడికి బుద్ధి చెప్పేందుకు ఎవరు ప్రయత్నం చేయట్లేదు. ఇది ఎంత దారుణం అసలు. ఇలాంటి వాళ్ళని ఏ రకంగా ట్రీట్ చేస్తే వీళ్ళకి బుద్ధి వస్తుంది అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆర్థికంగా మాకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.